ఈ మొక్క పేరు వామింట లేదా కుక్క వామింట అని పిలుస్తారు. ఈ మొక్క ఆకులను, గుప్పెడు ఆకులను తీసుకొని అందులో మిరియాలు కలిపి సన్నగా దంచి మాత్రల్లాగా చేసి వాటిని ప్రతిరోజు మూడు పూటలు పిల్లలకు వేసినట్లయితే బాగా ఆకలి వేస్తుంది. వామింట మొక్కను పూర్తిగా వేరుతో సహా పీకి మరిగే నీళ్ళల్లో వేసి ఆవిరి పట్టుకున్న జలుబు, దగ్గు, పడిశం లాంటివి తగ్గిపోతాయి. వామింట మొక్క వర్షాకాలంలో, చలికాలంలో శరీరానికి వేడిని పెంచుతుంది. వామింట ఆకులను ప్రతిరోజు తీసుకోవడం ద్వారా జలుబు, దగ్గు, తలనొప్పి వంటి సమస్యల నుంచి దూరం కావచ్చు. వామింట మొక్క ఎక్కడ కనిపించినా వదలకండి, ఇంటికి తెచ్చుకొని వాడుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.